Hello hi welcome back to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి చర్లపల్లి రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము. అయితే చర్లపల్లి రైల్వే స్టేషన్ సూన్గా అంటే అత్యంత త్వరలో ఓపెన్ చేయబడుతుంది కాబట్టి మన ఛానల్లో ఆల్రెడీ బిఫోర్ కన్స్ట్రక్షన్ అనేది ఒక వీడియో ఉంది. ఇప్పుడు అసలు కన్స్ట్రక్షన్ ఎలా ఉంది, అది అంతర్జాతీయ విమానాశ్రయాన్ని తలపించేలా ఉంది కాబట్టి అసలు ఏమేమి ఫెసిలిటీస్ ఇస్తున్నారు, దాంట్లో మేజర్గా ఏం డెవలప్మెంట్ చేశారు, కంపేరింగ్ టు సికింద్రాబాద్ చర్లపల్లి రైల్వే స్టేషన్కి ఏమేమి ఫెసిలిటీస్ అనేవి ఎక్కువ ఉన్నవి, అసలు ఎలా ఎక్స్పాండ్ చేశారు, దానివల్ల ప్రజలకు ఎంత ఉపయోగపడుతుంది అనేది మనం తెలుసుకుందాము. మన ఛానల్ని చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చూడండి. Thank you. అయితే మేము వెళ్ళినప్పుడు ఈటెల రాజేందర్ గారు ఇన్స్పెక్షన్కి వచ్చారు. సో ఒకసారి వైడ్ యాంగిల్లో మొత్తం వ్యూ అనేది మీరు చూడండి ఎలా ఉందని. అస్సలు ఇంత పెద్ద రైల్వే స్టేషను నేను ఆల్రెడీ మీకు చెప్పాను మన వీడియోలో. మన సౌత్ సెంట్రల్ రైల్వే స్టేషన్లో రెండో అతిపెద్ద రైల్వే స్టేషన్ ఇదే అన్నమాట. సికింద్రాబాద్ తర్వాత మనదే, అంటే ఏపీతో పోల్చినా మనదే ఉన్నది. ఇప్పుడు చాలా పెద్దగా అసలు మోడర్న్ టెక్నాలజీతో దీన్ని బిల్డ్ చేశారు. ఒక్కసారి మీరు చూడండి ఎంత స్పేషియస్గా ఉంది అంటే అంత స్పేషియస్గా ఉంది. కొన్ని వందల ఎకరాలతో నిర్మించారు కాబట్టి అంటే ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం లేకుండా మనకు ఒకవేళ సికింద్రాబాద్కి ఎన్ ఏదైనా ప్రాబ్లం జరిగినా నెక్స్ట్ దీన్ని మనము యూజ్ చేసుకోవాలి, ఇంకా ప్లాట్ఫామ్స్ పెంచుకోవడానికి ఫ్యూచర్లో కూడా ఎంత రద్దీ ఉన్నా కూడా దీన్ని యూజ్ చేసుకునే విధంగా వాళ్ళు కట్టారన్నమాట. ముందట ఈ స్టాచ్యూ అనేది చాలా బాగుంది, ఇట్లా ఓపెన్ టూ హ్యాండ్స్తోని. అది కూడా చాలా బాగా అంటే పోగానే ఒక మంచి పాజిటివిటీ అనేది ఉంది. నెక్స్ట్ హెల్ప్ డెస్క్ మీరు చూడండి. హెల్ప్ డెస్క్ కూడా నార్మల్గా ఏం లేదు, అంటే మనం ఎంతమంది వెళ్ళి అడిగినా ఎలా ఉన్నా కూడా వాళ్ళు సమాధానం చెప్పేటట్టు ఉంది. నెక్స్ట్ మనం ఇట్లా ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్ళగానే ఇది వ్యూ అన్నమాట. ఇక్కడ మనకు welcome to the railway station of Cherlapally అని మనకు ఒక బోర్డు కనబడుతుంది. ఇక్కడ లిఫ్ట్ కార్నరు అలాంటివి సైడ్కు ఉన్నవి. మనం మీదికి వెళ్ళడానికి, మనం ఏదైనా నార్మల్గా మనకి ఏదైనా అవసరం ఉన్నా కూడా మీదికి వెళ్ళడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నోటీస్ బోర్డు అనేది కూడా మీకు చూపెడుతున్నాను. ఆఫ్టర్ that మీకు ఒక బోర్డు అనేది ఇక్కడే మనం ఏదైనా అవసరం ఉంటే ప్లాట్ఫామ్కి ఎలా వెళ్ళాలి, ఒకవేళ ఫీడింగ్ రూము, ఇలా చాలా ఏంటంటే నైన్ టు వన్ ప్లాట్ఫామ్స్, తర్వాత ఎగ్జిక్యూటివ్ లాంచ్, తర్వాత మేనేజర్ది ఎక్సలేటర్ ఎక్కడ ఉంది, మనకి అవన్నీ చూసుకొని వెళ్ళాడు. ఫుడ్ ప్లాజా ఎటు సైడ్ ఉంది, ఫీడింగ్ రూమ్ ఎటు సైడ్ ఉంది, టాయిలెట్స్ ఎటు సైడ్, అంటే దీన్ని చూసుకోగానే మనకు ఒకటి వ్యూ అనేది మన మైండ్ మ్యాపింగ్లో అర్థమైపోతుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు తను ఈటెల రాజేందర్ నియోజకవర్గం కింద మేడ్చల్ మల్కాజ్గిరి కిందకే వస్తుంది కాబట్టి అతి త్వరలో ఓపెనింగ్ ఉంది కాబట్టి చెకింగ్కి రాజకీయ ప్రముఖులు అందరూ వస్తూ ఉంటారు. దానిలో భాగంగానే సడన్గా మేము వెళ్ళినప్పుడు ఈటెల రాజేందర్ గారు వచ్చారు. తనతోని కొంతమంది రాజకీయ ప్రముఖులు కూడా వచ్చారు. And next South Central Railway manager ఇంకా చాలామంది వచ్చి చూస్తున్నారన్నమాట. సో నేను ఒకసారి బోర్డ్ని కూడా మీకు వ్యూ అనేది కంప్లీట్ వ్యూ అనేది మీకు ఒకసారి చూపెడుతున్నాను, చూడండి. అయితే ఆల్మోస్ట్ ఆల్ మనకి చర్లపల్లి రైల్వే టెర్మినల్ అనేది రెడీ అయిపోయింది. ఫైనల్ టచ్ అంటే చిన్న చిన్న పనులు అనేవి ఉన్నవి, దాన్ని అతి త్వరలో కూడా వాళ్ళు కంప్లీట్ చేస్తా అని ఆల్రెడీ ఈటెల రాజేందర్ గారికి చెప్తున్నారు. అయితే నేను ఇక్కడ బోర్డు అనేది అంటే మీకు ఎక్కడెక్కడ ఏమున్నాయని చూపెట్టడానికి మళ్ళొకసారి జూమ్లో చూపెట్టాను. అయితే ఇలా వెళ్ళగానే మనం ఇక్కడ ముందు ఎంట్రన్స్ నుండి వెళ్ళగానే ప్లాట్ఫామ్స్కి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది మీకు వ్యూ అనేది ఉందిగా. అక్కడ నుండి మనం ప్లాట్ఫామ్స్కి వెళ్ళడానికి కూడా చాలా స్పేషియస్గా కొన్ని వందల మంది పట్టేటట్టు ఉంది. నెక్స్ట్ ఈ కళాకృతులు చూడండి ఎంత బాగున్నాయో. అసలు ఈ దీనిలో కూడా డిస్ప్లే అయ్యే మ్యాటర్ కూడా త్రీ లాంగ్వేజెస్లో, అంటే మనకి ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్స్ ఉన్నాయి కదా, దాంట్లో కూడా మ్యాటర్ని త్రీ లాంగ్వేజెస్లో డిస్ప్లే చేస్తున్నారు, హిందీ, ఇంగ్లీష్ అండ్ తెలుగులో. ఈ ప్రయాణికులకు అసలు ఏ ఇబ్బంది కలగకుండా వాళ్ళకి అన్ అందుబాటులో అందరూ ఉండాలి, అందుబాటులో అన్నీ ఉండాలి అనే ఉద్దేశంతోనే దీన్ని మనకు యూజ్లోకి తీసుకొస్తుంది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. మెయిన్గా ఏంటంటే సికింద్రాబాద్లో మనకి ప్లాట్ఫామ్స్ ఎక్కువ ఉన్నా కూడా రద్దీ అనేది ఎక్కువైపోయింది. అక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు, పార్కింగ్కి కూడా ఇబ్బంది అవుతుంది, రావడానికి పోవడానికి కూడా అనే ఉద్దేశంతో దీన్ని వాళ్ళు మోడర్న్ టెక్నాలజీతో బిల్డ్ చేయడం జరిగింది. ఇప్పటి నుండి ఆల్రెడీ పనులు, క్లీనింగ్ సెషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్. కాకపోతే ఫైనల్ టచ్ కొన్ని వర్క్స్ ఉంటాయి కదా, టెక్నికల్ ఇష్యూస్ అవన్నీ వాళ్ళు ఆల్రెడీ సాల్వ్ చేస్తున్నారు. మీకు ఇంతకుముందు చూపెట్టినట్టు పైకి వెళ్ళడానికి ఎక్సలేటర్ ఉంది, మెట్ల మార్గం ఉంది. అండ్ ఇది వైడ్ యాంగిల్లో మీకు ఒక వ్యూ అనేది చూపెడుతున్నాను. అండ్ ఇంకోటి, మనము ఎంత మోడర్న్ టెక్నాలజీలో దేన్ని యూజ్ చేసినా మన ట్రెడిషనల్ టచ్ అనేది ఉండాలి కాబట్టి ఆ సైడ్స్కి కొంచెం ట్రెడిషనల్ మనకు ఇట్లా నార్మల్గా ఇట్లా గోడలకి కూడా ట్రెడిషనల్ టచ్ మన ముగ్గులు అనేవి వాళ్ళు ఇవ్వడం వల్ల చాలా బాగా కనబడుతుంది. ఏంటంటే ఎంత మోడర్న్గా ఉన్నా మన పద్ధతులు అనేవి మనం మర్చిపోవద్దనే ఉద్దేశంతో ఒక పల్లెటూరు వాతావరణంని కూడా క్రియేట్ చేయాలని ముగ్గులు కూడా వాళ్ళు ఆ డిజైనింగ్స్ కూడా చాలా బాగా వేశారు. అయితే మేము వెళ్ళేటప్పుడే ఈటల రాజేందర్ గారు పక్కకేదో ప్లేస్ గురించి కూడా వాళ్ళతోని కొంచెం మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ లైట్స్ను చూస్తే నార్మల్ లైట్స్ అనేవి వాళ్ళు ఇవ్వలేదు. నార్మల్గా త్రీ యాంగిల్ అనేది ఇచ్చి దానికి త్రీ లైట్స్ అనేవి ఇవ్వడం వల్ల స్పేషియస్, ఎంత స్పేషియస్ వరకన్నా లైటింగ్ అనేది రావాలి, నైట్ ప్రజలు అనేది ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో లైటింగ్ అరేంజ్మెంట్స్ కూడా చాలా పెద్దగా, అంటే కంపేరింగ్ టు శంషాబాద్ ఎయిర్పోర్ట్, అంటే ఎయిర్పోర్ట్ని తలదించేలా లైటింగ్ ఎఫెక్ట్స్, పార్కింగ్ ఏరియా ఏది కూడా తీసిపోకుండా వాళ్ళు చేశారు. అయితే ఇంకేమైనా వర్క్స్ కంప్లీట్ కాలేదా, ఏమైనా ఇన్కంప్లీట్ ఉన్నాయా, అసలు ఏంటిది అనేది ఇన్స్పెక్షన్ చేయడానికి ఈటల రాజేందర్ గారు వచ్చారు. అరౌండ్ ఇది ఒక టూ ఓ క్లాక్ టైంలో మేము వెళ్ళాము. అప్పుడు తను ఇన్స్పెక్షన్కి వచ్చాడు. సో ఈ తను ఆల్ మొత్తము స్టేషన్ మొత్తం తిరిగి అసలు ఏమైనా ఇంకేమైనా వర్క్స్ ఉన్నాయా అని చూస్తున్నాడు. మేనేజర్తోని అండ్ అక్కడ ఉన్న వర్కర్స్తోని అక్కడున్న పెద్దలతోని కూడా మాట్లాడుతున్నాడు. ఆ నియోజకవర్గం వాళ్ళు ఇంకా ఉన్న వాళ్ళతోని ఇంకేమైనా ఉన్నాయా అని కూడా మాట్లాడుతున్నాడు. ఒకసారి మీరు చూడొచ్చు. అయితే ఈటల రాజేందర్ రాగానే ప్రెస్ వాళ్ళు చాలామంది వచ్చారు. తనకి ప్రెస్ మీట్ కూడా ఇచ్చా ప్రెస్ మీట్ కూడా పెట్టాడు. అయితే ప్రెస్ వాళ్ళు ఇంకా మేము వెళ్ళినప్పుడు కొంతమంది వీడియోగ్రాఫర్స్ అంటే I mean వేరే వాళ్ళు కూడా వచ్చి వీడియో తీసుకుంటున్నారు. ఎందుకంటే మన సౌత్ సెంట్రల్లోనే ఇది అతిపెద్ద రైల్వే స్టేషన్ కాబట్టి సో చాలామంది మీడియా మిత్రులు వచ్చారు. అయితే ఈటల రాజేందర్తోని అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నారు. తను ఇంకేదైనా వర్క్స్ ఉన్నాయని వాళ్ళతోని సంభాషిస్తున్నాడు. ఈ క్లిప్ కూడా మీకు యాడ్ చేయడం జరిగింది. అయితే ఈ వీడియోలో జస్ట్ ఎంట్రన్స్ ఏంటిది, what are the అంటే బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో అసలు చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఎన్ని టెర్మినల్స్ ఉన్నాయి అండ్ ఏ రైళ్ళకి ఇక్కడ ఆల్టింగ్ ఇవ్వబడుతుంది, అసలు దీని యొక్క యూజెస్ ఏంది, comparing to Secunderabad railway station ఈ రైల్వే స్టేషన్ ఎంత మోడర్న్గా బిల్డ్ చేశారు, దీనివల్ల ప్రజలకు ఎంత ఉపయోగపడుతుంది, రోడ్ కనెక్టివిటీ ఎలా ఉందనే ఇన్ఫర్మేషన్ నేను ఆ వీడియోలో ఇవ్వబోతున్నాను. సో మన ఛానల్ని చూస్తున్నవారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అయితే ఈ రైల్వే స్టేషన్ని ఈ నెల ట్వంటీ ఎయిట్న మన సెంట్రల్ వాళ్ళు ఓపెన్ చేయడం, మన కేంద్ర ప్రభుత్వం ఓపెన్ చేద్దామనే ఉద్దేశంతో ఆల్మోస్ట్ ఆల్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేస్తుంది. సో అందుకోసమే నేను ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే బిఫోర్ కన్స్ట్రక్షనే మనం ఒక వీడియో తీసాం, ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ కూడా మీకు అసలు ఎలా ఉంది, ఇది ఏ రకంగా దీన్ని బిల్డ్ చేశారనే ఉద్దేశంతో వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ని చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేవి ఇక నుండి మన ఛానల్లో రాబోతున్నాయి. అయితే ఈటల రాజేందర్ గారు బయటకు వస్తున్నారు. ఏంటంటే ముందట ప్లేస్ గురించి చిన్న ఇష్యూస్ ఉన్నాయంట, దాని గురించి మాట్లాడుతున్నారు. సో ఒకసారి చూసారుగా ఎంతమంది వచ్చారో, హై సెక్యూరిటీ ఉంది తనకి. అయితే సుమారు నాలుగు వందల ముప్పై కోట్లతోని ఈ రైల్వే టెర్మినల్ అనేది ప్లాన్ చేశారు, అంటే కడుతున్నారు. కానీ ముఖ్య మనము చాలా హర్షించదగ్గ విషయం ఏంటంటే అతి తక్కువ టైంలోనే దీన్ని వెలుగులోకి తీసుకొస్తున్నారు. అంటే ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు. ఇంత తక్కువ టైంలో నాంపల్లి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లకు ధీటుగా దీన్ని స్టార్ట్ చేయడం అంటే చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఇంత తక్కువ టైంలో ఇంత మోడర్న్ టెక్నాలజీతో దీన్ని కట్టడం అంటేనే ఒక పెద్ద టాస్క్. అలాంటిది ఇన్ టైంలో ఓపెన్ చేయడం అన్నా కూడా పే టాస్క్. ఎందుకంటే ఫండ్స్ రావాలి, అంతే రకంగా వర్క్ అనేది ఫాస్ట్గా ఉండాలి, అందుకోసమే ఫాలోఅప్ చేస్తున్నారు. ఎందుకంటే సికింద్రాబాద్లో అంత ఇబ్బంది అవుతుంది ప్రజలకని వాళ్ళు గుర్తించారు కాబట్టి మన నరేంద్ర మోడీ అండ్ సెంట్రల్ వాళ్ళు దీన్ని ఇనిషియేషన్ తీసుకొని చాలా ఫాస్ట్గా ఫాస్ట్గా వర్క్ అనేది కంప్లీట్ చేస్తున్నారు. అయితే ఈటెల రాజేందర్ బ్యాక్ సైడ్ నుండి నేను మీకు వ్యూ చూపెట్టానుగా, ఇది ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్తే ప్లాట్ఫామ్స్ అనేవి ఎక్కడెక్కడ అలర్ట్ చేశారు, ప్రజలకు ఏమన్నా ఇబ్బంది కలుగుతుందా అని ఒక్కసారి మొత్తం స్టేషన్ మొత్తం తిరిగారన్నమాట. అది కూడా నేను మీకు చూపెడుతున్నాను, ఒకసారి చూడండి. సో ఇది ఎంట్రన్స్, అంటే బ్యాక్ సైడ్ నుండి మనం ఎంట్రన్స్ నుండి బయటకు ఎలా వెళ్తాం అనేది ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే Nampally railway station, Secunderabad railway station Nizam వాళ్ళ కాలంలో కట్టారు కాబట్టి సో దాన్ని తీసిపోకుండా దీన్ని కూడా స్ట్రాంగ్గా, అంటే ఇంకా కొన్ని వందల సంవత్సరాలు గుర్తుండేలా, అంటే యూజెస్ ఉండేలా దీన్ని అంతే మోడర్న్ టెక్నాలజీతో వాళ్ళు కట్టారన్నమాట. అంతే, అంటే ఏదో కట్టామా మమా అనిపించకుండా ఏదైనా కూడా ఒక స్ట్రాంగ్ మెటీరియల్ తీసుకున్నారు వాళ్ళు. చూస్తే మీరు ఒక్కసారి చర్లపల్లి రైల్వే స్టేషన్ వెళ్ళి చూడండి. ఎందుకంటే ఈ మధ్యన కాలంలో ఎక్కడ కూడా మన రైల్వే స్టేషన్ మన తెలుగు రాష్ట్రాల్లో నిర్మాణం చేయడం చాలా అంటే కట్టలేదు. అండ్ ఇంకో ఉద్దేశం ఏంటంటే ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ని ఇంత మోడర్న్గా ఎందుకు చేశారంటే ఇది తూర్పు తూర్పు ముఖాన అంటే తూర్పులో ఉంది కాబట్టి దీన్ని డెవలప్మెంట్ చేయడం వల్ల ఫ్యూచర్లో ఏ ఇబ్బందులు కలగవు సికింద్రాబాద్కైనా ప్రజలకైనా అనే ఉద్దేశంతో దీన్ని వాళ్ళు డెవలప్మెంట్ చేయడం జరిగింది. అండ్ ఈటల రాజేందర్ గారు వెళ్ళిపోతున్నారు. ఇది ఇవాల్టి వీడియో. సో ఈ వీడియోలో తను ఏం మాట్లాడిండు నెక్స్ట్ క్లిప్ అనేది కూడా నేను యాడ్ చేయడం జరుగుతుంది. తన వాయిస్ ఏంటి, మీడియాతోని ఏం మాట్లాడాడు, అసలు దీని గురి ఎందుకు వచ్చారనేది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. Thank you so much for watching my channel. Stay tune. Thirokka Muchata. Next వీడియోలో ఇంకా useful information Cherlapally railway station గురించి ఉంటుంది.
కాచిగూడ నాంపల్లి రైల్వే స్టేషన్ మొత్తం జనసమ్మర్దం అయిపోయి అక్కడ రాకపోకలకు అనేక రకాల అంతరాయ కలుగుతున్న సందర్భంలో చర్లపల్లిలో నరేంద్ర మోడీ గారు ఇంత పెద్ద వైబ్రెంట్ హైదరాబాద్ సిటీకి, ఇంత గొప్పగా విస్తరిస్తున్న నగరానికి ఎయిర్పోర్ట్ తలపించేటువంటి గొప్ప రైల్వే స్టేషన్ నిర్మాణం కావాలని చెప్పి చర్లపల్లిని ఎన్నుకొని ఇక్కడ ప్రభుత్వాలు సహకరించకపోయినప్పటికీ పూర్తి కేంద్ర ప్రభుత్వ నిధులతో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో చర్లపల్లి మోడర్న్ రైల్వే స్టేషన్ నిర్మాణం చేశారు. దీనికి కనెక్టివిటీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూనుకొని వెస్ట్కి, ఈస్ట్కి, నార్త్కి ఎక్కడెక్కడ రోడ్ల కనెక్టివిటీ ఉన్నది.
వాళ్ళు సహకరించాల్సిన అక్కర ఉండే, కానీ వాళ్ళ సహకారం లేకపోవడం వల్ల ఇప్పటికి నిర్మాణం కాదు. అయినప్పటికీ కూడా ఎందుకంటే సికింద్రాబాద్ మీద రోజు రోజుకి విపరీతమైన రద్దీ పెరుగుతూ ఉంది కాబట్టి, వేలాది మందితో కిటకిటలాడుతూ ఉంది కాబట్టి ఇరవై ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు డి డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు రైల్వే మంత్రి గారి చేతుల మీదుగా, అదేవిధంగా రాష్ట్ర మా మంత్రి గారు కిషన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ రైల్వే స్టేషన్ని తెలంగాణ ప్రాంత ప్రజలకి అంకితం చేయబోతున్నటువంటి సందర్భంలో ఈ నాలుగైదు రోజుల పాటు ఇక్కడ మా నాయకత్వం అంతా కూడా మా నాయకత్వం అంతా కూడా రైల్వే అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని అన్ని రకాల ఏర్పాట్లను మేము పర్యవేక్షిస్తా ఉన్నాం. నిన్ననే పార్లమెంట్ అయిపోయింది కాబట్టి ఈరోజు మేము వచ్చి ఈ వారం రోజుల పాటు ఇక్కడ ఇంకా ఏమేం పనులు పెండింగ్ ఉన్నాయి, ఏమేం బాటిల్ నెక్స్ ఉన్నాయి, అవన్నీ రైల్వే డిపార్ట్మెంట్ రాష్ట్ర ప్రభుత్వంతో కోఆర్డినేట్ చేసుకొని ఇవన్నీ ఉన్నంతలో చేసే ప్రయత్నం చేస్తాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఇంత గొప్పగా నరేంద్ర మోడీ గారి సహకారంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిర్మాణమైనటువంటి ఈ రైల్వే స్టేషన్ ఓపెనింగ్కి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని విజయవంతం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తాం.
ఒక విషయం సార్, ఇక్కడ హౌస్ సంబంధించి దాని.
అంబేద్కర్ గారు రచించినటువంటి గొప్ప రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరుగుతున్నారో మీకు అర్హత లేదని చెప్పి వంద కారణాలు చెప్పి అంబేద్కర్ గారిని అవమానపరిచింది మీరు, అంబేద్కర్ గారిని ఓడగొట్టడానికి ప్రయత్నం చేసింది మీరు, అంబేద్కర్ గారిని హ్యూమిలేట్ చేసి బయటికి పంపించింది మీరు, అసలు అంబేద్కర్ గారు ప్రవచించినటువంటి సామాజిక న్యాయాన్ని వ్యతిరేకించిన వాళ్ళు మీరు, అణగారిన వర్గాలకు జాతులకు రిజర్వేషన్లు ఇస్తా అంటే రిజర్వేషన్ ఇస్తే మెరిట్ రద్దే మెరిట్ అంతా కూడా నాశనం అయిపోద్దని చెప్పిన వాళ్ళు మీరు. ఒక్క మాట చెప్పాలంటే అంబేద్కర్ గారి పేరు చెప్పుకోవడానికి ఒక్క పర్సంటేజ్ కూడా అర్హత లేనటువంటి మీ పార్టీ ఇవాళ దొంగే దొంగ అన్నట్టుగా ఇవాళ కొంగ జపం చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పినాం. దానికి తట్టుకోలేక, అంటే వాస్తవ చరిత్ర దేశ ప్రజానీకానికి తెలుస్తూ ఉంది కాబట్టి తట్టుకోలేక డెస్పరేటెడ్గా ఇవాళ పార్లమెంటు గేటు ముందు ఆ పని జరిగింది. దానికి తీవ్రంగా ఖండించినాం. భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులుగా మాత్రమే కాకుండా యావత్ జాతి అంతా కూడా సిగ్గుతో తలదించుకుంటా ఉంది.